Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే మేము మెట్రోకి వెళ్ళినాము షాపింగ్కి. ఆ వీడియో విశేషాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే మేము షాపింగ్ కోసం అని చెప్పి మెట్రోకి వెళ్ళాం. మెట్రో అంటే మెట్రో ట్రైన్కి వెళ్ళినాం అని చెప్పి అనుకోకండి, మెట్రో షాప్కి వెళ్ళినాము. అక్కడ అన్నీ దొరుకుతాయి కదా మన కిరాణం అవన్నీ. అయితే మేము మామూలుగా నెలవారీ సరుకులు తెచ్చుకోవడానికి కూడా మెట్రోకి వెళ్తుంటాము. అట్లనే మా అమ్మాయికి కూడా అవసరం ఉన్నాయి అని చెప్పి షాప్కి వెళ్ళినాం, షాపింగ్కి వెళ్ళినాం అనమాట. అయితే ఇంతకుముందు డిఎస్ఎల్ మాల్కి నేను మా అమ్మాయి మాత్రమే వెళ్ళినాం కదా, ఇక్కడికి అయితే ముగ్గురం వెళ్ళినాం, నేను మా వారు మా అమ్మాయి. అయితే మా అమ్మాయి ఒక్కతి నాతో వచ్చినప్పుడు చేసిన షాపింగ్కి వాళ్ళ డాడీతో వచ్చి చేసిన షాపింగ్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ డిఫరెన్స్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మేము ఎప్పుడు నలుగురము, మా అబ్బాయి కూడా వస్తుంటాడు షాపింగ్కి వచ్చినప్పుడు నలుగురము, ఇలా మా అబ్బాయికి వీలవ్వకపోతే మేము ముగ్గురం వస్తుంటాము. అట్లా వచ్చినప్పుడు వాళ్ళ డాడీతో ఇది అవసరం ఉందా లేదా చూడకుండా దానికి కావాలి అనిపిస్తే ఏది చూస్తే అది కావాలని చెప్పి తీసేసుకుంటూ ఉండేది. ఇంకా వాళ్ళ డాడీ కూడా ఏమనేటోడు కాడు, అది కావాలన్నదల్లా ఇప్పించుకుంటూ వచ్చేటోడు. అమ్మాయి అంటే కొంచెం డాడీకి ఎక్కువ ఇష్టం ఉంటుంది కదా, అట్లా అనమాట. అయితే వాళ్ళ డాడీతో అట్లా ఖర్చు పెట్టించింది కదా. ఇది షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇది డబ్బులు తీసి కట్టేయాల్సి వచ్చినప్పుడు మాత్రం చూసి చూసి ఖర్చు పెట్టింది. ఈ తేడా నేను గమనించిన అనమాట. అంతకుముందు ఎప్పుడు వాళ్ళ డాడీతో షాపింగ్కి వస్తే ఇది ఖర్చు ఇంత పెట్టిస్తుంది ఇంత పెట్టిస్తుంది అనుకునేదాన్ని. అది ఎప్పుడు షాపింగ్ ఒక్కతి చేస్తే ఎంత ఖర్చు పెడుతుందో అని భయపడుతుండేదాన్ని. కానీ అది దాని పర్సు నుంచి డబ్బు తీసి ఖర్చు పెట్టేటప్పుడు అయితే ఆలోచిస్తుంది అని చెప్పి నాకు అర్థమైంది. అయితే ఈ మధ్య ఎక్కువ సార్లు షాపింగ్ చేయాల్సి వచ్చింది కాబట్టి కొన్ని ఐటమ్సే అవసరమైనవి కొన్నే తీసుకున్నాము. కానీ నాకైతే ఇట్లా మెట్రోలో డిమార్ట్లో షాపింగ్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు. నెల సరుకులు అంటే మనకు అవసరం లేనివి కూడా చూస్తే కొనాలంటే టెంప్ట్ అయి కొంటుంటాం కదా, అందుకే నాకు అట్లా ఇష్టం ఉండదు. కానీ మా వారికి మెట్రో కార్డు ఉండడం వల్ల ఇంకా మెట్రోకి వెళ్ళి ఎక్కువ శాతం తెచ్చుకుంటుంటాము. ఇదండి ఈరోజు వీడియోలో విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.